ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సంవత్సరంలో వచ్చే 24 ఏకాదశుల్లో ఆషాఢ శుక్ల ఏకాదశిని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. పూర్వకాలంలో ఈ రోజును సంవత్సరారంభంగా పరిగణించేవారు. విష్ణుమూర్తి పాలకడలిపై యోగనిద్రలోకి వెళ్లే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. తొలి ఏకాదశి రోజు యోగనిద్రలోకి వెళ్ళిన మహావిష్ణువు 4 నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి రోజున నిద్రలెగుస్తారు. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సంవత్సరం జూలై 17వ తేదీ అనగా బుధవారం రోజున తొలి ఏకాదశి వచ్చింది. ఇంతటి శక్తివంతమైన తొలి ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేసి కొన్ని నియమాలు పాటిస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల మీ జీవితంలో ఏ కష్టాలు కూడా లేకుండా ఉంటాయి. తొలి ఏకాదశి నుంచే హిందువుల పండుగలన్నీ కూడా ఆరంభమవుతాయి. వరలక్ష్మి వ్రతం, శ్రావణ పౌర్ణమి, వినాయక చవితి ఇలా ప్రతి 15 రోజులకి ఏదో ఒక ముఖ్య పండుగ వస్తూనే ఉంటుంది. తొలి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా పేలాల పిండిని తినాలి. పేలాల పిండిని తినడం వల్ల మీకు అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. తొలి ఏకాదశి రోజున లక్ష్మీదేవి మరియు విష్ణుదేవుడు రావి చెట్టులో కొలువై ఉంటారు. కాబట్టి ఏకాదశి రోజున రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసి రావి చెట్టుకు 3 ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా మీ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా డబ్బు ఉంటూనే ఉంటుంది. శ్రీ మహావిష్ణువు ఈ విశ్వానికి సంరక్షకుడు. కాబట్టి ఈ ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో మీ ఇంట్లో పూజ చేస్తే విష్ణుమూర్తి ఆశీర్వాదం వల్ల అపర కుబేర యోగం ప్రాప్తిస్తుంది. తొలి ఏకాదశి రోజున చేసే దీపారాధన వల్ల రెట్టింపు పుణ్య ఫలితం పొందవచ్చు. ఏ ఇంట్లో అయితే ఈ రోజున ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఏకాదశి రోజున పూజ చేసేవాళ్ళు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం ఆచరించి మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని దీపం వెలిగించాలి. తొలి ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా తులసి ఆకులు ఉండాలి. తొలి ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేస్తే మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు విష్ణు చాలీసా పఠించడం, విష్ణు సహస్రనామం పఠించడం వల్ల మీ కుటుంబం అంతా కూడా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు పసుపు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది. అలాగే పూజలో చామంతి పూలను సమర్పిస్తే ఇంకా మంచిది. పూజలో దేవునికి నైవేద్యంగా 2 అరటి పండ్లను నివేదించండి. ఏకాదశి రోజున అతిశక్తివంతమైనటువంటి అమృతయోగం ఏర్పడింది. ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేవాళ్ళు ఈ మంత్రాన్ని 108 సార్లు జపిస్తే విష్ణుదేవుని అనుగ్రహం వల్ల భోగభాగ్యాలను పొందవచ్చు.
పురాణ విశ్వాసాల ప్రకారం ఈ తొలి ఏకాదశి రోజున మీ ఇంటి తలుపులకు స్వస్తి గుర్తు వేయడం వల్ల లక్ష్మీదేవికి మనం ఆహ్వానం పలికినట్లేనని చెప్పి పండితులు చెబుతున్నారు. దీని ద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ తొలి ఏకాదశి రోజున మీ ఇంట్లో ఉన్న చీపురును దక్షిణం దిక్కున పెట్టాలి. ఇలా ఉంచితే మీ ఇంటికి ధనలక్ష్మీదేవి వస్తుంది. ఈ రోజున మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమతో జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లు పోస్తే మీ ఇల్లంతా కూడా సిరి సంపదలతో నిండిపోతుంది. సకల దేవుళ్ళు కూడా రావి ఆకులో ఉంటారని నమ్ముతారు. కాబట్టి ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు 2 రావి ఆకులను తీసుకుని వాటికి కుంకుమ బొట్లు పెట్టి పూజ గదిలో ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఆ రావి ఆకులకు నమస్కారం చేసి మీ పర్సులో కానీ బీరువాలో కానీ ఉంచండి. ఇలా చేస్తే మీ పర్సులో ఎల్లవేళలా కూడా డబ్బు అనేది లోటు లేకుండా ఉంటుంది. హిందూ విశ్వాసాల ప్రకారం ఏకాదశి రోజున సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఉప్పును తినకూడదు అంటారు. ఈ రోజున ఉప్పు తింటే జాతకంలో దోషాలు ఏర్పడి అనారోగ్య సమస్యలు వస్తాయని నమ్ముతారు. ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి తర్వాత సాయంత్రం వరకు నిద్రపోకూడదు. అలాగే ఈ రోజున పేదవారికి అన్నం పెట్టడం వల్ల రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఏకాదశి రోజున ఎవరి దగ్గర నుంచి డబ్బులు అస్సలు తీసుకోకూడదు. అలాగే ఎవ్వరికి డబ్బు ఇవ్వకూడదు. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి కష్టాలు ఏర్పడతాయి. ఏకాదశి రోజున వెన్నని కరిగించకూడదు. ఈ రోజున ఇంట్లో ఉన్న స్త్రీలు అస్సలు ఎట్టి పరిస్థితుల్లో కూడా కంటతడి పెట్టకూడదు. స్త్రీలు కంటతడి పెట్టిన ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు నివసించదు. ఏకాదశి రోజున తలకు నూనె రాయకూడదని పండితులు అంటున్నారు. అలా చేస్తే ఆయుక్షీణం అవుతుంది. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే మీ కాలికి నల్లదారం కట్టుకోండి. ఈ తొలి ఏకాదశి రోజున మీ ఇంట్లో దగ్గరలో ఉండే ఏదైనా దేవాలయానికి వెళ్తే మీరు కోరుకున్నటువంటి కోరికలు ఖచ్చితంగా వెంటనే తీరిపోతాయి అని చెప్పి మన పండితులు చెబుతున్నారు. ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో అన్నం తినకూడదని పండితులు అంటున్నారు. ఎందుకంటే తొలి ఏకాదశి రోజున వడ్ల ధాన్యాలు సకల పాపాలు కూడా నివసిస్తాయని నమ్ముతారు. కాబట్టి ఏకాదశి రోజున అన్నం తినడం వల్ల పాపాలన్నీ కూడా మీ శరీరంలోకి చేరిపోతాయి. ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు కూడా అడుగు పెడతారట. ఈ 2 దీపాల ఒక దీపం విష్ణుదేవునికి, మరొక దీపం మహాలక్ష్మీదేవికి అంకితం చేయబడింది. ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఎవరైతే ఇంటి ముందు 2 దీపాలు వెలిగిస్తారో వారి ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే మీరు త్వరగా ధనవంతులు కావాలనుకుంటే ఈ తొలి ఏకాదశి రోజున కొన్ని తులసి ఆకులు తీసుకొని వాటిని ఎర్రటి గుడ్డలో మూట కట్టండి. తర్వాత దీన్ని మీరు డబ్బును దాచుకున్న బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే మీకున్నటువంటి డబ్బు సమస్యలు అన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. ఎవరికైతే నరదృష్టి ఎక్కువగా ఉంటుందో అలాంటి వారు ఈ ఏకాదశి రోజున 2 లవంగాలను నీటిలో వేసుకొని స్నానం చేస్తే మీపై ఉన్న చెడు దృష్టి అంతా కూడా తొలగిపోతుంది. తద్వారా మీరు ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఏకాదశి రోజున మీ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఏకాదశి రోజున దీపం పెట్టి పూజ చేస్తారో వారి పాపాలన్నీ కూడా వినాశనం అయ్యి మోక్షం ప్రాప్తిస్తుంది. తొలి ఏకాదశి సందర్భంగా భక్తులు ఉపవాస దీక్షను ఆచరించి మరుసటి రోజు ద్వాదశి నాడు భోజనం స్వీకరిస్తారు. ఇలా చేయడం వల్ల సకల పాపాలు కూడా హరిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున ఉపవాసం ఉండలేని వాళ్ళు ఈ రోజున మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలు అస్సలు తీసుకోకూడదు. ఈ వీడియో నచ్చితే వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.